చాలా ఏళ్ల తర్వాత ఒకే రోజు మూడు యోగాలు, ఈ రాసుల వారికి డబ్బే డబ్బు. ఫిబ్రవరి పదిహేను అనేక శుభయోగాలతో పాటు మరింత ప్రత్యేకంగా మారింది. ఈరోజు శశ, రుచక, గజకేసరి యోగం ఏర్పడనున్నాయి. ఫలితంగా కొన్ని రాసుల వారికి అదృష్టం అండగా ఉండనుంది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల కలయికకి ప్రాముఖ్యత ఉంటుంది. నిర్దిష్ట కాలం తర్వాత గ్రహాల కలయిక వల్ల శుభ అశుభ యోగాలు ఏర్పడతాయి. ఫిబ్రవరి నెలలో అనేక గ్రహాల కలయిక జరగబోతుంది. ఫిబ్రవరి పదిహేనున గురు చంద్రుల కలయికతో గజకేసరి యోగం ఏర్పడుతుంది. అలాగే కుంభరాశిలో శని సంచారం వల్ల శశయోగం, మకర రాశిలో కుజుడి సంచారం వల్ల రుచిక యోగం ఏర్పడుతుంది. దీనివల్ల ఈరోజు ప్రాముఖ్యత మరింత పెరిగింది. కొన్ని సంవత్సరాల తర్వాత శశ, రుచక, గజకేసరి యోగం కలిసి వచ్చాయి. రుచిక యోగం వల్ల ఆస్తి సంపద పెరుగుతుంది. ఈ యోగం వల్ల కెరీర్లో కూడా మంచి విజయాలు సాధిస్తారు. అలాగే ఈ యోగం వల్ల కొన్ని రాసుల వారికి ఎంతో శుభదాయకం కాబోతుంది. ఈ మూడు రాజయోగాల వల్ల ఏ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. కన్యారాశి. శశ, రుచక, గజకేసరి యోగం వల్ల కన్యా రాశి వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. సమాజంలో మీ గౌరవం, కీర్తి పెరుగుతుంది. గృహంలో ఆనందం వెల్లివిరుస్తుంది. వ్యాపార ఉద్యోగ పరంగాను ఈ మాసం వీరికి చాలా శుభప్రదం. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. పనుల్లో విజయం సాధించేందుకు ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. జీవిత భాగస్వామి మీకు అండగా నిలబడుతుంది. సింహరాశి. ఉద్యోగం మారాలని అనుకునే వారికి ఇది అనుకూలమైన సమయం. వ్యాపారస్తులు ఈ సమయంలో లాభాలు గడిస్తారు. విజయ పథంలో ముందుకు సాగుతారు. ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలలో పురోభివృద్ధికి ఆస్కారం ఉంది. ఈ రోజు నుంచి మీ జీవిత భాగస్వామితో మధురమైన క్షణాలు గడుపుతారు. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ మీకు సహాయం చేసేందుకు సిద్ధంగా ఉంటారు. మేషరాశి.
ఈ మూడు యోగాల ఫలితంగా మేషరాశి ఉద్యోగస్తులు శుభవార్తలు అందుకుంటారు. రుచక యోగం ఫలితంగా ధైర్యం, ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. నెలాఖరులో మీకు శుభవార్త అందుతుంది. అదృష్టం మద్దతు మీకు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ధార్మిక, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనే అవకాశం ఉంటుంది. వీరు చేపట్టిన అన్ని పనుల్లోనూ విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మిథున రాశి. గజకేసరి యోగం వల్ల మిథున రాశి వారికి ప్రయోజనాలు చేకూరబోతున్నాయి. కుటుంబం నుంచి ఆకస్మిక శుభవార్తలు అందుకుంటారు. అన్ని పనుల్లో విజయం మీదే. ఆర్థిక లాభాలు ఉంటాయి. నూతన ఆదాయ మార్గాల వల్ల ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. కుటుంబం జీవితం ఆనందదాయకంగా ఉంటుంది. వీరికి లక్ష్మీదేవి కటాక్షంతో సంపద పెరుగుతుంది. ఈ నాలుగు రాసుల వారికి చాలా ఏళ్ల తర్వాత ఏర్పడిన మూడు యోగాల వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో వీరికి ఎంతో శుభదాయకం కాబోతుంది. జ్యోతిష్య శాస్త్రంలో గజకేసరి యోగం ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. జాతకంలో ఈ యోగం ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. గజ అంటే ఏనుగు, అంతటి సంపదని పొందుతారని పండితులు చెబుతున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.